ఇగో కొండా సురేఖ నెంబర్ వచ్చింది, ఒకసారి మాట్లాడదాం. ఎత్తుతుందా మన ఫోను?
నాగ చైతన్య.
కొన్ని ఛానళ్ళ ఫోన్ నెంబర్లు ఎత్తారా మేడం? ఎన్టీవీ కాంగ్రెస్ అనుకూల ఛానల్ నెంబర్లే ఎత్తుంది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
మరి ఆమె ఇంత ముందుకు ఎన్టీవీలో కూడా లైవ్‌లో మాట్లాడింది. మరి మన ఫోన్ కూడా ఎత్తాలి కదా, మనం కూడా అడుగుతాం కొన్ని ప్రశ్నలు ఆమె చేసిన ఆరోపణల మీద.
మీరు కాల్ చేస్తున్న.
అయిపోయి ఫోన్ ఎత్తారు. మన ఫోన్ ఎందుకు ఎత్తారు? ఓన్లీ ఎన్టీవీ వాళ్ళ ఛానల్లో మాత్రం ఎత్తారు అన్నమాట. ఎందుకంటే ప్రాపర్గా వాళ్ళు ఎంతవరకు అది చేయాలనో అంతవరకే చేస్తారు కాబట్టి శుతిమెత్తగా వాళ్ళకు మా వాళ్ళ ఫోన్లు మాత్రమే ఎత్తారు, ఈ ఇతరుల ఫోన్లు ఎత్తారన్నమాట వీళ్ళు. సో ఏం లేదు ప్రజలారా, సింపుల్గా ఈ నీచ రాజకీయం కారణం ఏందయ్యా అంటే హైడ్రా, మూసీ నది ప్రక్షాళన ఈ పేరు మీద వందల వేల కోట్ల రూపాయలు చేతులు మారుతా ఉన్నాయి. రాహుల్ గాంధీ బాబైనటువంటి రాబర్ట్ వాద్రాకు 1,50,000 కోట్ల విలువ చేసే మూసీ నది ప్రక్షాళన ప్రాజెక్టు కట్టబెట్టేందుకు అడుగులు పడతా ఉన్నాయి. తెలంగాణ సొమ్ముని మొత్తం దోసుకపోవడానికి ఈ ఢిల్లీ వ్యక్తులు, ఢిల్లీ రాజకీయ నాయకులు మొత్తం తెలంగాణ మీద పడ్డరు, గద్దలు లెక్క డేగల లెక్క పడ్డరు. సో కాబట్టి దీన్ని డైవర్షన్ చేయాలి, ఇది ప్రజలు మొత్తం గ్రహిస్తూ ఉన్నారు ఇప్పుడు. సో దీన్ని డైవర్షన్ చేయాలి. మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తము ఇప్పుడు చిన్నగా వీళ్ళు ఎవరు స్పందించకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా మెల్లగా హైడ్రా బాధితులను, మూసీ నదిలో మునిగిపోతున్నటువంటి బాధితులను వాళ్ళ వాయిస్ వినిపిస్తూ ఉంది. వెంటనే మనం డైవర్షన్ చేసేయాలి. చేయాలంటే ఏం చేయాలి? కొండా సురేఖను తెర మీదకి తీసుకురావాలి, గిట్లా చిల్లర కామెంట్లు చేపియాలి. ఇంతకు మించినటువంటి దిగజారుడు రాజకీయం ఇంకోటి ఉన్నదా? ఇంకోటి ఉన్నదా? ఇదే కొండా సురేఖ గారు గతంలో ఈమె నోటి నుంచి ఎంత ఆనిముత్యాలు వచ్చినాయో, ఏ విధమైనటువంటి ఆనిముత్యాలు వచ్చినాయో కూడా కొన్ని వీడియోలు, ఆడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతా ఉన్నాయి. అవి కూడా మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తా, ఒకసారి వినండి అవి కూడా. ఇగో
నువ్వు మీ శ్రీనివాస్ రెడ్డి ఇద్దరు కథలు బయట పెడుతున్నారు. అంటే నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి?
ఇగో ఇగో కొండా సురేఖ గారి సుభాషితాలు చూడండి ఒకసారి.
ఏందే ఏందే మూసేది, ఏంది మూసేది? బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నారు, బయటికి రా చౌరస్తాక మాట్లాడదాం.
ఏంది?
ఏంది ఏందేంది?
నీ బతుకు ఎక్కడి నుంచి వచ్చింది?
నీ బతికేంది? లేచొచ్చిందా చాలా లేచొచ్చిందా నేను?
మందిని ముంచి సంపాదించిండు మీ
మంది అవునానే? అవునా? ఎవరి దగ్గర పోయిండే మా అయ్యా? ఎవరి దగ్గర పోయిండ్రు?
అదే అడుగు మీ అయ్యని అడుగు.
అగో V6 వాళ్ళ ఫోన్ కూడా ఎత్తిందంట. మరి V6 వాళ్ళ ఫోన్ ఎత్తుతుంది, ఎన్టీ వాళ్ళ ఫోన్ ఎత్తుతుంది, అందరి ఫోన్లు ఎత్తుంది, కానీ మరి మా ఫోన్లు ఎత్తారా సురేఖ అక్క? ఫోన్ మా ఫోన్లు ఎత్తావా? అందరి ఫోన్లు ఎత్తావు కానీ మా ఫోన్లు ఎత్తందుకు ఎందుకు భయం అవుతుంది? మరి మాకు కూడా ఎత్తే మేము కూడా కొన్ని ప్రశ్నలు అడుగుతాం కదా. ఆ ప్రశ్నలు నువ్వు చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరోపణలకు సంబంధించినటువంటివి మేము అడుగుతాం కదా. అందరూ మీకు అనుకూలంగా అడుగుతారు, మేము అడగమన్నా? మీకు కూడా అనుకూలంగానే అడుగుతాం. నీ బాధ ఏంది, నువ్వు ఏడ చూసినావు, వాళ్ళిద్దరు అట్లా మాట్లాడుకుంటుంటే ఆమె వాళ్ళు పొమ్మన్నది రమ్మన్నది. ఇలా ఒక మాట మాట్లాడినావు నువ్వు, ఇందులో ఏం మాట్లాడినావు అక్క? ఇగో ఇప్పుడు దానికి కూడా సమాధానం చెప్పాలి.
Naga Chaitanya divorce 100% KTR చేయబట్టే అయింది.
ఇగో
ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు.
కదా చెప్పినావు కదా. మరి ఎన్ కన్వెన్షన్ కేటీఆర్ ఉలగొట్టలే కాక, కేటీఆర్ హయాంలో ఉన్నప్పుడు ఉలగొట్టలేదు కదక్క. మరి ఇప్పుడు కేటీఆర్ ప్రభుత్వం దిగిపోయినాక, బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయినాక రేవంత్ రెడ్డి గారు కదా కూలగొట్టింది. మరి రేవంత్ రెడ్డి గారు, మరి నువ్వు చెప్పిన ఆరోపణల ప్రకారము మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎవరిని రమ్మని అడిగిండు, వాళ్ళు ఎవరిని పంపించలేదు, దేనికోసం మీరు ఎన్ కన్వెన్షన్ వాళ్ళని కూలగొట్టిర్రు? దీన్ని కూడా సమాధానం చెప్పాలి నువ్వు. మరి ఇప్పుడు నువ్వు చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అది కేటీఆర్ అట్లా ఆరోపణలు అట్లా అడిగిండు, అందుకే ఆమెను పంపలేదు కాబట్టి చేసిన చెప్తా ఉన్నావు కదా. మరి ఇలా కూలగొట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, కేటీఆర్ గారి హయాంలో కాదు, మరి కూలగొట్టింది రేవంత్ రెడ్డి గారి హయాంలో. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాక మొన్న మొన్న 2-3 నెలల క్రితం, 2 నెలల క్రితం కూలగొట్టిర్రు. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎవరిని రమ్మని అడిగిండు, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఎవరిని పంపించలేదు, ఎందుకు కూలగొట్టి, అందుకోసమే కూలగొట్టిర్రా ఎన్ కన్వెన్షన్ హాల్ని. ఇప్పుడు కొండా సురేఖ గారి వ్యాఖ్యలకు ఆమెనే సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి నా ఫోన్ ఎత్తితే నేను గిదే ప్రశ్న అడుగుతా అక్క, నేను గిదే ప్రశ్న అడుగుతా. మరి ఇలా మళ్ళా వాళ్ళకేదో పెళ్ళిళ్ళు అవి కుదిరినాయి, మరి ఇప్పుడు ఏంది కథ అసలు? మాట్లాడేటప్పుడు జర్రా మనం మహిళని నేను అనేటువంటి సోయి ఇంగితం ఉండాలి కదా. ఆ సోయి ఇంగితం లేకుండా ఏది పడితే అది మాట్లాడితే ఏ విధంగా చెప్పు? నువ్వు చెప్పేటువంటి వ్యాఖ్యలకే ఇవాళ ఒక్కసారి ఆపాదించుకుందాం. నువ్వు చెప్పిన నిజమైతే మరి అప్పుడే కూలగొట్టాలి కదా, అప్పుడే కూలగొట్టాలి కదా, కేటీఆర్ హయాంలోనే కూలగొట్టేసేయాలి కదా మొత్తం. మరి కూలగొట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం కదా, కూలగొట్టింది రేవంత్ రెడ్డి గారు కదా. మరి రేవంత్ రెడ్డి గారు అడిగిర్రా ఎవరినైనా రమ్మని, లేకపోతే రేవంత్ రెడ్డి గారు సర్కారులో ఉన్నటువంటి మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు అడిగిర్రా? మరి ఎవరు అడిగితే ఎవరికి పంపించకపోతే ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టిర్రు? ఏం పంపించాలి, ఎవరిని రమ్మని అడిగిర్రు? వీటికి సమాధానం చెప్పు ముందు నువ్వు. దీనికి సమాధానం చెప్పక్క. మళ్ళొకసారి చేద్దాం. నిజంగా కూడా మా ఫోన్ ఎత్తాలి నువ్వు దయచేసి. Hello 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 hello,
చెప్పండి.
Konda Surekha గారండి?
మేడం పిఎన్ మాట్లాడుతున్నానండి. ఎవరు
మేడం గారితో మాట్లాడాలండి, మేము జర్నలిస్ట్ మాట్లాడుతున్నా, శంకర్ని మాట్లాడుతున్నాం.
చెప్పండి అన్న.
అదే మేడం గారు మాట్లాడారు కదా, ఒకసారి ఆ విషయం గురించి చిన్న క్లారిటీ తీసుకుందాం అన్నది.
శంకర్, ఏ ఛానల్ అన్నా?
News line Telugu channel అన్నాం అది.
News line
yes
అన్న. కొంచెం మేడం జర్నీలో ఉన్నారు, నేను ఒక్కసారి కుదిరితే నేను మాట్లాడేస్తాను మీకు కస్టమర్కి.
అన్న. అంటే మేడం పక్కన లేరా అన్న? మీ పక్కన లేరా అన్న?
మేడం పక్కన లేనన్నా మేడం.
అదే ఏమంటే ఇప్పుడు మేడం ఏమన్నారంటే ఒకసారి చెప్పండి, కన్వే చేయండి నేను చెప్పినట్టు అడిగినట్టు. మేము ఒక వార్త కూడా రాసుకుంటాము. కేటీఆర్ గారు సమంతను రమ్మంటే రానన్నందుకే ఆ కన్వెన్షన్ హాల్ని కూలగొడతాము అన్నారు కదా. మరి ఇప్పుడు కన్వెన్షన్ హాల్ని కూలగొట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి గారు ఎవరిని, రేవంత్ రెడ్డి గారు రమ్మన్నారా ఎవరినన్నా, లేకపోతే వేరే వాళ్ళు ఎవరన్నా రమ్మంటే కూలగొట్టిరా అండి? ఈ విషయం ఒక్కసారి మేడంతో కన్విన్స్ చేయించండి అన్న,
నేను మాట్లాడతానా,
ఒకసారి మాట్లాడిపించి మాకు చెప్పండి అన్న, ఓకేనా?
చెప్తా.
వీలైనప్పుడు ఫోన్ చేయమని చెప్పండి అన్న, మేడంతో మాట్లాడాలి, కుదిరితే మాకు ఒక 5-10 నిమిషాలు ఇంటర్వ్యూ కూడా ఇవ్వమని చెప్పండి.
ఓకే,
అంటే ఎన్టీవీ V6 వాళ్ళతో మాట్లాడుతున్నారు కదా, మాకు కూడా మాట్లాడతారేమని ఫోన్ చేసినా, మరి మీరేమో లేదంటున్నారు.
ఆన్ the ఉన్నారన్న, జర్నీలో ఉన్నారు.
ఇంకా వేరే నెంబర్ ఏమైనా ఉందా అన్న ఇది కాకుండా?
వేరే నెంబర్ మేడం దగ్గర ఉంటుందన్న, నేను చెప్తా. అది కూడా మీకు షేర్ చేస్తాను. నేను మేడంతో మాట్లాడి నేను షేర్ చేస్తాను.
చేయండి, నెంబర్ షేర్ చేయండి. నేను మేడం కూడా ఫోన్ చేస్తాను, మీరు ఒకసారి మేడం నెంబర్ కూడా ఆమె దగ్గర ఉన్న నెంబర్ ఫోన్ చేయండి, నెంబర్ పంపించండి.
చేస్తాను, చెప్తా.
పంపించండి. ఇట్లా పిఎల్తో ఫోన్లు ఎత్తిస్తారు. మనం ఫోన్లు చేస్తే, పిఎల్తో ఫోన్లు చేపిస్తారు, ఎత్తాలి కదా అక్క. మరి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎవరిని రమ్మన్నాడు, ఎందుకు రాలేదు, అందుకే కులగొట్టిర్రా? అది కూడా చెప్పాలి కదా, దానికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కదా అక్క. ఎందుకు ఈ చౌకబారు రాజకీయాలు, ఎందుకు ఈ నీచ రాజకీయాలు, దేనికోసం, ఏం చేద్దామని, ఏం ఉద్ధరిద్దామని, ప్రజలకు ఏమి సందేశం ఇద్దామని?
మీరు మాట్లాడాలంటే 1.25 లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాట్లాడండి. గా రైతులకు రైతు భరోసా రాలే, మాట్లాడండి. రైతులకు ఇంకా రుణమాఫీ కాలే, మాట్లాడండి. గా హైడ్రా తోటి పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు రూపాయి రూపాయి కూడేసుకొని ఇల్లు కట్టుకున్నటువంటి ప్రజలు ఉన్నారు, వాళ్ళు రోడ్ల మీద పడతా ఉన్నారు, దాని గురించి మాట్లాడండి. గా మూసీ రివర్ బెడ్ మీదకి పోతే ఎంతో మంది బాధితులు, కొంత వందల మంది బాధితులు వస్తారు, వచ్చి కాళ్ళ మీద పడతారు, వాళ్ళ గురించి మాట్లాడండి. అవన్నీ పక్కన పెట్టి ఆ మొత్తంలో మా ఇజ్జతి పోతా ఉంది కాంగ్రెస్ పార్టీది కాబట్టి ఇప్పుడు మేము డైవర్షన్ చేయాలని చెప్పేసి ఈ రకంగా డైవర్షన్ చేస్తూ ఉన్నారు. అందుకే మీ మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం డైవర్షన్ చేసేసి ఈ విధమైనటువంటి నీచ రాజకీయాలకు ఒడిగడితే ఈ రాజకీయాన్ని నాకు తెలిసి కొండా సురేఖ సొంతం ఇంట్లో కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళు కూడా ఈ రాజకీయాన్ని ఆహ్వానించరు. ఆమె మాట్లాడినటువంటి వ్యాఖ్యలను 100% ఆమె ప్రాయచిత్తం ఎదుర్కోవాల్సి ఉంటుంది. 100% ఆమె న్యాయస్థానంలో 100% చివాట్లు పడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా సరే ఇటు నాగార్జున ఫ్యామిలీ కానీ వాళ్ళు కానీ ఎవరు రెస్పాండ్ అయినా ఈ మొత్తం వ్యవహారం అంతా తేటతెల్లం అయిపోతుంది. ఇప్పుడు ఆమె ఆరోపణలు చేసింది, ఆమె కూడా సాటి మహిళ మీదనే ఆరోపణలు చేసింది. ఆమెకు మనోభావాలు ఉండవు, ఆమెకు ఏ దుఃఖం రాదు, ఆమె సినిమా ఆమె కాబట్టి ఆమె మీద ఏవైనా ఆరోపణలు చేయొచ్చు. యువతలైన మన ప్రతిపక్ష పార్టీ నాయకుడు కాబట్టి ఆయన మీద బట్టగాల్చి మీద వేయొచ్చు, కథం ఇంకా అయిపోయాయి. మరి గింత దుర్మార్గమా, మరి గింత నీచ రాజకీయమా? తెలంగాణ ప్రజలే అర్థం చేసుకోవాలి. తెలంగాణ ప్రజలు ఒక్కసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏం జరుగుతూ ఉంది మొత్తంలో? ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అవుతా ఉందో ఈ హైడ్రా తోటి మూసితోటి మొత్తం సినిమా మారిపోయింది. ఒకసారి కొండా సురేఖ గారి చరిత్ర తీస్తే ఆమె ఇంట్లో డ్రగ్స్ వ్యవహారం కావచ్చు, ఇప్పుడు ఆ పోస్ట్లో కనపడ్డట్టు ఆమె గతంలో ఆ ఆడియో కావచ్చు, ఈ ఆడియో ఉండే కదా.